ఏళ్ల తరబడి పెండింగ్ ఉన్న కేసులు సైతం లోక్ అదాలత్లో పరిష్కారమవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్లో 14,18,000 కేసులు పరిష్కారమయ్యాయి. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. కక్షిదారులకు సత్వరమే న్యాయం అందించడమే లోక్ అదాలత్ లక్ష్యమని మహబూబ్నగర్ జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి పాపిరెడ్డి అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని జిల్లా న్యాయస్థానంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన జాతీయ లోక్ అదాలత్లో కేసులను పరిష్కరించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ కేసుల పరిష్కారానికి మహబూబ్నగర్తో పాటు జడ్చర్ల కోర్టులలో ప్రత్యేక లోక్ అదాలత్ బెంచీలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. లోక్ అదాలత్లో 15,000 పైచిలుకు కేసులను పరిష్కరించినట్లు న్యాయమూర్తి వెల్లడించారు.
దీంట్లో ముఖ్యంగా ఈ మోటార్ యాక్సిడెంట్ కాంపెన్సేషన్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు మరియు మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ ఉన్నటువంటి కేసులు మరియు క్రిమినల్ కాంపౌండబుల్ కేసులు కూడా రాజీ కుదుర్చడం జరుగుతుంది. ఈసారి ఇంకా అవి కూడా దాటాలి, 15,000 కంటే ఎక్కువ చేయాలని చెప్పి అందరికీ కోరడం జరిగింది. దీనికి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మన అడ్వకేట్స్ కానీ అందరూ చాలా సహకారం అందించారు.
వనపర్తి జిల్లా కోర్టు హాలులో జరిగిన లోక్ అదాలత్లో జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎంఆర్ సునీత పలువురు కక్షిదారులతో మాట్లాడి కేసులను పరిష్కరించారు. బ్యాంకులో అప్పుల కేసులు, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కేసులు, భాగ పరిష్కారం కేసులు వంటివి దాదాపు 617 కేసులు ఇప్పటికే పరిష్కరించినట్లు జిల్లా ప్రధాన న్యాయమూర్తి తెలిపారు. లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకున్న కేసులకు చెల్లించిన కోర్టు ఫీజులు కూడా వాపసు పొందవచ్చన్నారు.
ఇక్కడ సివిల్, క్రిమినల్ కేసెస్, రాజీకి ఆమోదయోగ్యమైన ప్రతి కేసు సెటిల్ అవుతాయి. ఎంవీఓపి కేసులు, తర్వాత కుటుంబ కలహాల కేసులు and accident cases. So that is the reason ఈ లోక్ అదాలత్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే సత్వర న్యాయం. మన దగ్గర 11,000 కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో కనీసము ఈసారి ఒక 1000 కేసులు పరిష్కారం అయితే మా జడ్జిలందరూ మిగిలిన కేసులు సత్వరంగా పరిష్కరించి మీకు న్యాయం ఇస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
శాశ్వత పరిష్కారమే లోక్ అదాలత్ ధ్యేయమని, కక్షిదారులందరూ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని సిద్దిపేట జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి సాయి రామాదేవి అన్నారు. సిద్దిపేట జిల్లా కోర్టులో నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్లో పలు కేసులను రాజీ ద్వారా పరిష్కరించారు. ఈ సందర్భంగా సాయి రామాదేవి మాట్లాడుతూ గత సంవత్సరం నిర్వహించిన 4 లోక్ అదాలత్లలో మూడింటిలో తెలంగాణ రాష్ట్రం ప్రథమ స్థానంలో నిలిచిందని తెలిపారు.
సిద్దిపేటలో మొత్తంగా 1806 కేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అన్ని కేసులు ఏవైనా సరే సెటిల్ చేసుకోదగినటువంటి కేసులు ఏవైనా కూడా ఈరోజు పరిష్కరించడం జరుగుతుంది. వీలైనంత ఎక్కువగా కాంప్రమైజ్ చేసుకునేయడానికి సాధ్యమైనటువంటి కేసుల్లో కక్షిదారులు ముందుకొచ్చి సెటిల్ చేసుకుంటారని మేము భావిస్తున్నాము. మనము 3 సార్లు తెలంగాణ రాష్ట్రం ఫస్ట్ నిలబడింది.
వివిధ కోర్టుల్లో పెండింగ్లో ఉన్న 7,14,000 కేసులు ప్రత్యామ్నాయ వివాద పరిష్కారంలో భాగంగా 7,04,000 ప్రీ లిటిగేషన్ కేసులు లోక్ అదాలత్ ద్వారా పరిష్కారమయ్యాయి. లోక్ అదాలత్లలో పరిహారంగా 911 కోట్లను ప్రకటించారు. Bureau report, Doordarshan news.